మరి అఖండ టూ ట్రైలర్ వచ్చింది, ఎలా అనిపించింది?
ఏం చెప్పమంటావు భయ్యా ఆయనకి అసలు ఏంటి ఎయిటీనా లేకపోతే సెవెంటీనా లేకపోతే ట్వంటీయా ఏం చెప్పమంటావు బాగా ఆ డెడికేషన్ అసలు first of all mind blowing భయ్యా చెప్పాలంటే.
ఉమ్. ఉమ్.
తాండవం తాండవం అని చెప్పి సాంగ్ అయితేనేమి, ట్రైలర్ అయితేనేమి, గూస్ బంప్స్ అసలు గూస్ బంప్స్ అనమాట. మళ్ళీ కొన్ని ఏ జనరేషన్ అయితే వాడారు కదా, ఆ డోర్స్ ఓపెన్ అవ్వడం, విలన్స్ కి పక్క వెనకల నుంచి రావడం సంథింగ్ బాగా అనిపించింది నాకైతే. ఆ, అది కాక ఆ, బోయపాటి గారు ఎఫెక్ట్స్ చాలా చూపించారు దాని మీద. చూసుకున్నట్లయితే మనకి కుంభమేళా తీయడము, ఎక్కడో హిమాలయాలకి వెళ్ళి తీయడము, దాన్ని ఏంటంటే సినిమా మీద ఉన్న ఒక ఆ, ఎక్కడ తీసుకెళ్ళాలని చెప్పి ఆల్రెడీ తెలుసుగా మనకు. మనకి బోయపాటి గారు బాలకృష్ణ గారు అంటే సూపర్ డూపర్ హిట్టే, ఇది ఇంకా డబుల్ హిట్ అయింది అనమాట. లాస్ట్ ప్రీమియర్ చూసుకుంటే ఒకసారి స్పీకర్లు పగిలిపోయి ఎక్కడా కర్నూలులో. ఇదైతే ఇంకా స్పీకర్లు మొత్తం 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 అన్ని థియేటర్ అన్ని బ్లాస్ట్ అయిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి రీమోడలింగ్ చేయించుకునే టైం పడుతుంది అనమాట. అది
అంటే బాలయ్య బాబు గారి లుక్స్ ని ట్రోల్ చేస్తున్నారు, ఏమంటారు?
ఆ, వాళ్ళు ఏమని చెప్పండి మళ్ళా చేసేటోళ్ళు ఎవరు వాళ్ళకి తెలీదు cinema. They don't know what is cinema, what is lyrics, what is effects. Cinema మీద పెట్టే వాళ్ళ ఎఫెక్ట్స్ ఆయన ఉన్న ఏజ్ కి అసలు అంటే కొంతమంది ఏంటంటే సినిమా హీరోల దగ్గర డబ్బులు ఉంటది వాళ్ళు చేసుకుంటారు అని అనుకుంటారు అన్నమాట జనాలు.
ఎఫెక్ట్సా ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్.
అంత డబ్బులు ఉంటే వాళ్ళు సినిమా చేస్తారు. మన మీద పిచ్చి, సినిమా అంటే పిచ్చి, జనాలంటే పిచ్చి, ఆ డెడికేషన్ అంతంత వెయిట్ మోసుకొని ఆ ఫైట్ సీన్ చేయాలంటే ఎవరు చేస్తారు చెప్పు ఆ ఏజ్ లో? బాలయ్యబాబు గారు చేస్తారు. వాళ్ళకి తెలియపోయే సినిమా గురించి, వాళ్ళ గురించి మాట్లాడుతున్నా నా దగ్గర అవసరం లేదు.
తమన్ మా ఓన్లీ బీజిఎమ్స్ కొట్టున్నారు, సాంగ్స్ విషయంలో ఏమన్నా మ్యాటర్ అని.
సో
ఎక్కడ సాంగ్స్ లో కూడా సాంగ్స్ కూడా ఇస్తాడు కదా. మన లాస్ట్ ప్రీవియస్ గా ఓజీ చూసుకుంటే ఓజీలో కూడా మంచిగా ఇచ్చాడు కదా. మీకు ఎందుకు అట్లా అనిపించింది? ఫస్ట్ సాంగ్ అయితే రిలీజ్ అయింది, ఇంకా సాంగ్స్ రిలీజ్ కాలేదు కదా.
మన రీసెంట్ రాజాసాబ్ వచ్చింది, సాంగ్ పెద్దగా అనిపించలేదు.
అన్ని ఒకేలా రిలీక్స్ ఉండవు భయ్యా, డబడబా కొట్టేటి ఉంటాయి, స్మూత్ కొట్టేటి ఉంటాయి.
కృష్ణ పట్టు కృష్ణ.
రాజాసాబులు అంటే రాజాసాబు గిల్లి గిల్లి అదేంటి లిరిక్ బయటపడాలన్నమాట. బాలయ్య బాబు సినిమాలో లిరిక్స్ లిరిక్స్ అవసరం లేదనమాట, మొత్తం బ్లాస్ట్ ఉండాలి, అంతా డ్రమ్స్ ఉండాలి.